భూమి ఆడిటోరియం ఓపెనింగ్లో నక్షత్ర అందరి ముందు వెస్ట్రన్ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేస్తానని చెప్పడంతో అది పెద్ద న్యూస్ అవుతుంది. ఇంటికి వచ్చాక నక్షత్రాన్ని శరత్ చంద్ర తిడుతూ ఉంటాడు. ఏం చేసావు నక్షత్ర నువ్వు? అందరి ముందు వెస్ట్రన్ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేస్తానని అనౌన్స్ చేస్తావా? తోడబుట్టిన దానికి పోటీగా వెళ్తావా అని తిడుతూ ఉంటాడు శరత్ చంద్ర. నక్షత్ర డల్ అయిపోతుంది. మళ్ళీ శరత్ చంద్ర, ఇది నా శోభాచంద్ర ఆశయం, నా శోభాచంద్ర ఆశయానికి అడ్డంగా నిలుస్తున్నావు నువ్వు, నువ్వు డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి వీల్లేదు అని శరత్చంద్ర నక్షత్రాన్ని అంటూ ఉండగా నక్షత్ర బాధపడడం గమనించిన అపూర్వ, బావా ఇద్దరికి ఒకే పాట పైన డ్యాన్స్ పోటీ పెడదాం, ఎవరు బాగా పర్ఫామ్ చేస్తే వాళ్ళు డ్యాన్స్ అకాడమీ రన్ చేసే రైట్ ఇద్దాం అని అనగానే అలాగే అని ఒప్పుకుంటాడు శరత్చంద్ర. ఇక వెస్ట్రన్ సాంగ్ ప్లే అవుతూ ఉండగా ఆ సాంగ్కి తగ్గట్టు స్టెప్స్ వేస్తూ ఉంటుంది నక్షత్ర. ఇక భూమి క్లాసికల్ డ్యాన్స్కి సంబంధించిన స్టెప్స్ వేస్తూ ఉంటుంది. ఆ ఇద్దరి డ్యాన్స్ చూసి శరత్ చంద్ర ముచ్చట పడుతూ ఉంటాడు. ఈ డ్యాన్స్ కాంపిటీషన్లో ఎవరు గెలుస్తారు, డ్యాన్స్ అకాడమీని రన్ చేసేది ఎవరో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.